హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియోస్ చూసే వాళ్ళకి చాలా మందికి అయితే ఈ డౌట్ ఉండొచ్చు. సపరేట్గా వచ్చేసి మన వీడియోస్ చూసే వాళ్ళకే కాదు, మా ఊర్లో చాలా మందికి అయితే మాత్రం ఈ డౌట్ ఉంది. ఈరోజు ఆ డౌట్ అయితే క్లియర్ చేస్తున్నాను. అక్క ముందు ఆ డౌట్ ఏంటో చెప్పు అక్క, తర్వాత సంగతి తర్వాత అని అంటారు కదా, అంటారేమో. ఇంకైతే వీడియోలోకి అయితే మాత్రం వస్తున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే మాత్రం యూట్యూబ్ నుంచి నాకు మనీ వచ్చాయా లేదా అనే టాపిక్ నుంచి అయితే మాత్రం ఈరోజు అయితే టాపిక్ గురించి అయితే ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాత్రం యూట్యూబ్ స్టార్ట్ చేయంగానే మనీ వస్తాయి అనుకోవడం మాత్రం అది చాలా చాలా పెద్ద పొరపాటు. స్టార్ట్ చేయంగానే మనీ అయితే రావు. ఇంకా వీడియో ఒకటి ఈ మధ్య వైరల్ అయింది చూడండి. అంతకంటే ఎంత కష్టం అంటే యూట్యూబ్ వాడేం పిచ్చోడు కాదండి. ఫస్ట్ అయితే కొన్ని కొన్ని అబ్జెక్షన్స్ అయితే పెడతాడు. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్, 4000 అవర్స్ అని పెడతాడు. మనం చిన్నగా ఆ రాయి ఈ రాయి అని చెప్పేసి అది ఇది అని చేసి చిన్నగా దాన్ని కానీ దాటామంటే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వచ్చేసి $100 అవ్వాలి అని టార్గెట్ పెడతాడు. $100 అయితేనే మనీ వస్తాయని. $100 కాదండి, $1 $2 అయ్యేసరికి ఎంత కష్టపడితేనే డాలర్స్ అవుతాయి. ఇప్పుడు నేను ఫస్ట్ చెప్పాను కదా 4000 అవర్స్ అని. ఆ అవర్స్ అనేది ఏంటంటే మనం యూట్యూబ్కి ఇంకా సెలెక్ట్ అయ్యామనే ఒక్క దానికోసమే అవి. ఆ తర్వాత మాత్రం ఇవి అయితే కౌంట్లోకి రావండి. తర్వాత నుంచి మనం ఏం వీడియోస్ పెట్టి వాటిలో సక్సెస్ వచ్చిందని తర్వాత మాత్రమే లెక్కలోకి వస్తుంది. మనకు మనీ రావాలంటే మాత్రం $100 అయితే కావాలి. ఆ $100 కోసం ఎన్ని వీడియోస్ పెడితేనే తర్వాత అయితే మాత్రం మనకు మనీ అయితే వచ్చేది. ఇంకా తర్వాత యూట్యూబ్ వాడు ఇంకోటి ఏంటంటే $10 అయితేనే మనకి ఏంటంటే గూగుల్ యాక్సెస్ నుంచి పిన్ పంపిస్తాడు. గూగుల్ యాక్సెస్ నుంచి పిన్ పంపించాక మనం అయితే మాత్రం బ్యాంక్ అకౌంట్ అవన్నీ అయితే ఇవ్వాలి. ఇంకా పాన్ కార్డ్ అవి అయితే ఇవ్వాలి. నేనైతే మాత్రం ఈ స్టేజ్ వరకు అయితే వచ్చాను. ముందు స్టేజ్కి అయితే నేను ఇంకా అయితే మాత్రం వెళ్ళలేదు. పాన్ కార్డ్ మర్చిపోయాను. $10 కూడా మనకైతే అవ్వలేదు. సింగిల్ డాలర్ కూడా కాలేదు. అంటే మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. మనకైతే యూట్యూబ్ నుంచి మనీ ఏం రాలేదండి. యూట్యూబ్ నుంచి మనీ రావాలంటే మాత్రం చాలా కష్టపడాలి. ఇప్పుడు మనం కొంత కష్టపడితే ఇంకా అంతకంతకే సాధన చేస్తేనే మనకి ఏంటంటే యూట్యూబ్ నుంచి మనీ అయితే వస్తుంది. అందరు ఏంటంటే అనుకుంటారు వచ్చుంటాయిలే, చెప్పర్లే, ఇవ్వర్లే అని. కాదండి, చాలా అంటే చాలా కష్టం ఉంటుంది దాంట్లో కూడా. తర్వాత కష్టాన్ని పక్కన పెడితే పైన వాళ్ళ మాటలు ఎన్ని ఉంటాయి.
మళ్ళీ వచ్చేసి కామెంట్స్, ఒక్కొక్క చెత్త నా కొడుకు అయితే ఎట్లా కామెంట్ చేస్తారంటే అట్లా కామెంట్ చేస్తారు, అవన్నీ కనిపించవు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మన ఊర్లో ఉంటుంది కదా, మన ఊర్లో వాళ్ళ పైన ఎన్ని దేనికో ఆమెకి చేసుకుంటే పని లేదా, ఏం చేసుకోకూడదు, ఇంకేమేంటి ఇంకొక దాన్ని బట్టి ఒకటైతే ఇంకెన్నో వస్తాయి. అన్నిటినైతే దాటుకొని మనం ఏంటంటే ఒక స్టెప్ వేయగలగాలి. ఆ స్టెప్ వేయకుండా ఉన్నాం అనుకోండి, మనది ఇంక అక్కడే సక్సెస్ అయ్యేది ఏంటంటే ఆగిపోతుంది. ఇప్పుడు ఏంటంటే మెయిన్గా వచ్చేసి డబ్బులు అనే సమస్య కాదు. నేనైతే మాత్రం మనకి ఒక పేరు ఉంటుంది, మనం పలానా అని తెలుస్తుంది, ఏంటంటే మనకు కొంచెం గుర్తింపు వస్తుంది. మనం కానీ కొంచెం డెవలప్ అయ్యాం అనుకోండి, మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది అనే దానికోసం ఏంటంటే నేనైతే కష్టపడుతున్నానులే కానీ వాటి మీద లక్షలు లక్షలు మనీ వస్తాయి, ఆ మనీని మనం అలా వాడాలి ఇలా వాడాలని అయితే మాత్రం నేనైతే కాదు. ఏంటంటే మనకనేది ఒక పేరు ఉంటుంది, మా ఎప్పటికైనా వాళ్ళు పర్లేదు అని ఒకటి ఉంటుందని చెప్పేసి దానికోసం నేను కష్టపడుతున్నాను. కానీ వాటిలో లక్షలు కోట్లు వస్తాయి, ఆ సంపాదించి వెనకాల కూడేద్దామని అయితే మాత్రం కాదు. కాకపోతే అంత కష్టపడ్డాక ఎవరికైనా ఉంటుంది, మనకనేది సమ్ అమౌంట్ వస్తే మనకి వాల్యూ ఉంటుంది అని చెప్పేసి. ఫస్ట్ పర్పస్ అయితే మాత్రం మనకేంటంటే ఒక గుర్తింపు ఉంటుందని చెప్పి అయితే మాత్రం నేనైతే మాత్రం కష్టపడేది. నా ఛానల్ నేను ఇప్పుడు వరకు పెట్టిన వీడియోస్లో అయితే మాత్రం నాకు తెలిసింది ఏంటంటే నా ఛానల్లో వచ్చేసి నేను ఏ వీడియోస్ పెట్టినా కానీ అవి అయితే సక్సెస్ కావు. నా వీడియోస్ నేను చెప్పాను కదా, నా వీడియోస్లో వచ్చేసి కుకింగ్ వీడియోస్ కానీ డైలీ వ్లాగ్స్ కూడా వేటికి అంత పాపులారిటీ లేదు. బర్రెల వీడియోలకు ఉన్న పాపులారిటీ అయితే మాత్రం దేనికి లేదు. ఫస్ట్లో ఏమి అనుకున్నా అంటే ఏం బర్రెల వీడియోస్లే అని నేను అనుకోలేదు. అందరు అంటుంటారు కదా బర్రెల వీడియోసా బర్రెల వీడియోసా అని చెప్పేసి. దాని మీద అయితే మాత్రం నేను కొంచెం ఏంటంటే నేను కూడా కొంచెం వెనక్కి తగ్గాను. కొన్ని రోజులు అయితే మాత్రం బర్రెల వీడియోస్ చేశాక ఏంటంటే అందరు బర్రెల వీడియోసా బర్రెల వీడియోస్ అనేసరికి నేనకైతే మాత్రం కొంచెం మొహమాటంగా అనిపించేస్తే కొన్ని రోజులు అయితే బర్రెల వీడియోస్ అయితే పెట్టలేదు. ఇంకేంటంటే తర్వాత రేటింగ్ అదంతా అయితే మాత్రం చాలా పడిపోయింది, వీడియోస్ అయితే అస్సలు పోకుండా వచ్చాయి. ఇంకా తర్వాత ఏంటంటే నాకు నేనే ఏంటంటే ధైర్యంగా అలా అయితే చెప్పుకున్నాను, మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం ఏం చేసినా తప్పు కాదని చెప్పేసి. అలా అలాగా నేనైతే నేను అనుకోలేదండి. నా ఏంటంటే మా రిలేటివ్స్ కానీ మా సిస్టర్స్ కానీ ఇంకా అలాగో వెనకాల ఏంటంటే కొంతమంది ధైర్యంగా ఏంటంటే దాంట్లో ఏం లేదు పెట్టు, బాగున్నాయి, నువ్వు వీడియోస్ బాగా చెప్తున్నావు, వాయిస్ ఓవర్ కానీ అన్నీ బాగున్నాయి, చిన్నగా స్టార్ట్ చేయి, ఏముంది దాంట్లో అయితే ఏముంది, అది కూడా పనే కదా చేసేది అని చిన్నగా అయితే అందరు కొంచెం ఎంకరేజ్ చేశారు. ఇంకా అప్పుడు మధ్యలో కొన్ని రోజులు ఏంటంటే వీడియోస్ కూడా ఆపాను కదా. ఇంకా తర్వాత మళ్ళీ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కూడా ఏంటంటే ఎవరు అన్సబ్స్క్రైబ్ చేసేవాళ్ళే కానీ బ్యాడ్ కామెంట్ చేసేది మన ఓన్ సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం ఎవరైతే మాత్రం బ్యాడ్ కామెంట్ చేయలేదు. ఇంకా వాళ్ళు కొంతమంది ఏంటంటే ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చూడండి కావాలంటే కామెంట్స్లో, అక్క కొంతమంది అయితే మాత్రం పాజిటివ్గా ఉండేటట్టు అయితే అక్క పెట్టక్క వీడియోస్ మేము చూస్తాం అన్నట్టు కొంతమంది, ఎవరైనా ఏదైనా బ్యాడ్ పెడితే దాని గురించి వదిలేసే అక్క అవన్నీ ఉంటాయని అలా అయితే మాత్రం చాలా మంది కూడా నాకైతే మంచిగా అయితే కామెంట్ చేశారు. వాళ్ళ సపోర్ట్ వల్ల ఏంటంటే కొంచెం ఇంకొక ముందు అయితే ఒక అడిగేయడం వల్ల ఏంటంటే చిన్నగా అయితే మాత్రం మానిటైజేషన్ అయితే మాత్రం మన ఛానల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేంటంటే చెప్పాను కదా, కొంతంటే నా టార్గెట్ వచ్చేసి 1 లక్ష మంది సబ్స్క్రైబర్ చేసుకోవాలనేది నా టార్గెట్. కాకపోతే తొందరగా ఏం అవ్వరు, ఇంకా 2 ఇయర్స్ అలా 2 ఇయర్స్ ఆ లోపు అయితే మాత్రం దా టార్గెట్ని అయితే రీచ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఇంకేంటంటే ముందు ముందు అయితే ఇంకా వీడియోస్ అవి పెంచుదాం అనుకుంటున్నాను. కాకపోతే రోజు రోజు చేద్దాం అనుకుంటే అది వెనక్కి వెళ్తుంది కానీ ముందుకు రావట్లేదు. ఇంకా అయితే మాత్రం నాదైతే 100K subscribers చేసుకొని చిన్నగా ఒక్క ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలనేది నా కోరిక. చూద్దాం తీసుకుంటానో తీసుకోలేనో, మధ్యలోనే ఛానల్ ఆగిపోయిద్ది అనేది. ఇంకా ఫైనల్గా అయితే మాత్రం ఇప్పుడు వరకు అయితే మాత్రం నా చేతికి అయితే మాత్రం రూపాయి కూడా మనీ అయితే రాలేదు. ఈరోజు వీడియో అయితే మాత్రం ఈ టాపిక్కే కదా, ఇంకా అయితే ఫైనల్గా అయితే మాత్రం దాని గురించి అయితే చెప్పేశాను. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మాత్రం ముందుకు వస్తాను అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి మాత్రం నా తరపున అయితే మాత్రం చాలా thanks. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. Bye bye.